Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అయితే సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నా ముప్పై మూడు కేజీల వెయిట్ లాస్ జర్నీలో అసలు నేను ఏమేమి సప్లిమెంట్స్ తీసుకున్నాను, డైలీ నేను అసలు ఏం సప్లిమెంట్స్ తీసుకుంటున్నాను, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, ముప్పై కేజీలు, ఇరవై కేజీలు, నలభై కేజీలు, మీ టార్గెట్ ఎంతైనా యాభై కేజీలు వెయిట్ లాస్ అయినా సరేనండి, మీరు వేసుకోవాల్సింది ఈ సప్లిమెంట్స్ మాత్రమే. అవి నీట్గా చూపిస్తాను, నీట్గా మీకు బాటిల్స్తో సహా సప్లిమెంట్స్ ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను. వీడియో చివరి దాకా చూడండి, ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. పది కేజీలు కా తగ్గాలి, నేను ఐదు కేజీలు తగ్గాలి, యాభై కేజీలు తగ్గాలి, ఎవరైనా ఈ వీడియో చూడాల్సిందే. ఎవరు ఏమేమి వాడాలో మొత్తం చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చి మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి. మీకు ప్రొడక్ట్స్ మంచి డిస్కౌంట్లో కావాలి, మీకు ప్రొడక్ట్ కావాలి, ఈ ప్రొడక్ట్ ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, మీకు కావాలనిపిస్తుంది, ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తారంటే మీ ఇంటి దాకా ప్రొడక్ట్ వస్తుంది, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. ఎవరి దగ్గర ఏ ఇబ్బందులు మీరు పడక్కర్లేదు. బయట చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రోడక్ట్ మేము క్లబ్కి వస్తేనే ఇస్తాము, ఇక్కడే తాగాలి, ఇక్కడే కూర్చోవాలి, ఫోన్ మాట్లాడకూడదు, ఇలా చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు జనాన్ని. అవన్నీ మన దగ్గర లేవు. డైలీ జూమ్ క్లాసెస్ ఇస్తాం. మీరు జూమ్ క్లాస్లో అవేర్నెస్ అంతా తీసుకోండి, చక్కగా ప్రోడక్ట్ వాడుకోండి, షేక్స్ తాగండి, మీ ఇంట్లో కూర్చునే కాలు బయట పెట్టకుండా బరువు తగ్గండి. నేను కరోనా టైంలో కాలు బయట పెట్టకుండా ముప్పై మూడు కేజీలు తగ్గాను. మీరు తగ్గలేరా చెప్పండి? ఎవరైనా తగ్గొచ్చు. కరోనాలో ఎవరు బయటకు వెళ్ళని చెప్పండి. నేను కరోనాలోనే ముప్పై మూడు కేజీలు తగ్గాను. కరోనా వన్ ఇయర్ ఇంట్లో కూర్చొని, మీరు మీ ఇంట్లో కూర్చొని, మీకు ఒక నిర్ణయం ఉండాలి, ఒక గోల్ ఉండాలి, తప్పకుండా తగ్గుతారు. ముందు మీరు మీ మైండ్ సెట్ని డిసైడ్ చేసుకోండి. మీ మైండ్ని మీరు డిసైడ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ మెయిన్ వెయిట్ లాస్కి వచ్చేసి సెల్ లాస్. సెల్ లాస్ అనేది మెయిన్ అంటే మెయిన్ అండి. ఎవరిమైనా సరే ఐదు కేజీలు తగ్గాల, పది కేజీలు తగ్గాల, మూడు కేజీలు తగ్గాల, ఓవర్ ఫ్యాట్, బాడీలో పొట్ట దగ్గర సీటు దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉంది, ఆ ఫ్యాట్ తగ్గాలి, సైడ్స్ ఎక్కువ ఫ్యాట్ ఉంది, చేతులు లావుగా ఉన్నాయి తగ్గాలి, సెల్యులాస్ మల్టీవిటమిన్, ఈ రెండు మాత్రం మీకు టమ్మీ ఫ్యాట్, ప్రెగ్నెన్సీలో వచ్చిన ఫ్యాట్ తగ్గాలి, మంచిగా ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే సెల్యులాస్ మల్టీవిటమిన్ తప్పకుండా వాడాల్సిందే. ఆ తర్వాత కూడా మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము వాడుకోగలం అనుకుంటే సెల్ యాక్టివేటర్ అండి. ఇది మూడోది. నేను ఇప్పుడు పోసాను కదా, నా బాక్స్ అనమాట, ఇది సప్లిమెంట్ బాక్స్. నేను కంపల్సరీ ఈ సెవెన్ సప్లిమెంట్స్ రోజు వేసుకుంటాను. ఎందుకంటే నా బాడీలో ఫ్యాట్ చేరకుండా, నేను సేమ్ టైం యాంటీ ఏజింగ్గా యంగ్ లుక్ కనిపించడానికి నా ఎనర్జీ నా ఎనర్జీ లెవెల్స్ ఎవరితో మ్యాచ్ అవ్వవు. ఎందుకు మ్యాచ్ అవ్వవు అంటే నేను చాలా ఎనర్జీగా ఉంటాను, చాలా మంచిగా, అంటే అందరిలో కల్లా డిఫరెంట్గా కనిపిస్తాను. ఎందుకు కనిపిస్తాను ఇంత ఎనర్జీగా అంటే నేను వాడే సప్లిమెంట్స్, మన సప్లిమెంట్స్ మనకి కావాల్సినంత ఎనర్జీని ఇస్తాయి అనమాట. మన ఫుడ్ మనకి ఎలా మంచిగా ఒక ఓపికని ఎనర్జీని ఇస్తుందో సప్లిమెంట్స్ అంతకు మించి ఇస్తాయి. అందుకని నా ఎనర్జీ లెవెల్స్ నేను ఎక్కడా డ్రాప్ అవ్వకుండా డైలీ సప్లిమెంట్స్ తీసుకుంటాను, అల్టిమేట్గా పనిచేస్తాను అనమాట. హ్యాపీగా హెల్తీగా ఉంటున్నాను. Cell loss multivitamin cell activator. తర్వాత వచ్చేసి నేను హెర్బల్ కంట్రోల్ వాడతాను, కాల్షియం జాయింట్ సపోర్ట్. మీకు cellulose multivitamin cell activator, herbal control, ఈ నాలుగు వచ్చి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి. మంచిగా వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతాయి. కాల్షియం జాయింట్ సపోర్ట్ ఎందుకు అంటే ముప్పై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కాల్షియం జాయింట్ సపోర్ట్ వాడి తీరాల్సిందే.
వాడాల్సిందే. ఎందుకంటే బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి. ప్రెగ్నెన్సీలో కొంతమందికి వీక్ అయిపోతాయి. నార్మల్గా కూడా ముప్పై ఏళ్ళు దాటాయంటే మీరు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు జాయింట్ సపోర్ట్ కాల్షియం వేసుకోండి, మీ బోన్స్ గట్టిగా ఉంటాయి, రాడ్స్ ఉన్నట్టు. లేదు అంటే మనకు ఉండే కొద్దీ అక్కడ కింద పడితే లటక్కని విరిగిపోయింది, లటక్కని మంచంలో పడతాం. ఎందుకు ఆ బాధ? చక్కగా జాయింట్ సపోర్ట్ కాల్షియం వాడుకోండి. ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వాడి వదిలేయండి. తర్వాత కావాలంటే నేనైతే ఎవ్రీడే వాడతా. నాకు థైరాయిడ్ ఉందన్నమాట. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. కంపల్సరీ నేను కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందే. గత వేసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు అయితే మాత్రం Herbalife వాడుతున్నాను. సేమ్ టైం ఇంకా జాయింట్ సపోర్ట్ ఎందుకు వాడకూడదు అని చెప్పేసి, నాకు అంతకుముందు బ్యాక్ పెయిన్ అన్ని ప్రాబ్లమ్స్ ఉండే అనమాట. ఎందుకు వాడకూడదు అని చెప్పేసి ఇది కూడా జాయింట్ సపోర్ట్ కూడా మొదలుపెట్టాను. తర్వాత వచ్చేసి ఉమెన్ చాయిస్. ఉమెన్ చాయిస్ అండి, ప్రతి ఉమెన్ ఆడవాళ్ళు పదహారేళ్ళు దాటారు, పుష్పాత అయ్యారు, మెచ్యూర్ అయిన ఆడపిల్లలు అందరూ వాడాల్సింది ఉమెన్ చాయిస్. ఎందుకంటే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. సేమ్ టైం పీసీఓడి అంటే ఇంకా నేను చెప్పొద్దు, అమ్మో ఏం చెప్పను నేను నన్ను. సేమ్ టైం మీరు పీరియడ్స్లో ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఉమెన్ చాయిస్ వాడి తీరవలసిందే, వాడవలసిందే. కాబట్టి నేను ఉమెన్ చాయిస్ వాడతాను. ఉమెన్ చాయిస్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వాడచ్చు అంటే పుష్పాతైన ఆడపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వాడచ్చు. ఉమెన్ చాయిస్ ప్రతి ఒక్కరికి కావాలి. ఈ ఏడు రకాల సప్లిమెంట్స్ నేను డైలీ తీసుకుంటాను, మూడు పూట్లా తీసుకుంటాను. ఒక్కసారి తీసుకుంటాను అనుకున్నారు, ఉదయం మధ్యాహ్నం
సాయంత్రం మూడు పూట్ల చక్కగా తీసుకుంటారు. ఉదయం షేక్తో పాటు.
ఈలోపే మనకు ఫోన్ వచ్చిందండి. మన కస్టమర్లు ఫోన్ చేస్తూనే ఉంటారు, నేను మాట్లాడుతూనే ఉంటాను. ఏ పనిలో ఉన్నా ముందు మన కస్టమర్లకే మెయిన్ ప్రయారిటీ అనమాట. మాట్లాడుతూనే ఉంటాను, ఎవరు ఫోన్ చేసినా నేనే మాట్లాడుతాను. ఇది నా పర్సనల్ నెంబర్ అనమాట, ఓకేనా. మెయిన్ నేను ఏడు ఎందుకు తీసుకుంటానంటే కంపల్సరీ నేను హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి కాబట్టి ఏడు సప్లిమెంట్స్ తీసుకుంటాను. మీరు కూడా తీసుకోవాలనుకుంటున్నారు, ఈ సప్లిమెంట్స్ ఎక్కడ దొరుకుతుందో తెలియట్లేదు, ఈ షేక్స్ ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీకు తెలియటం లేదు, జూమ్ క్లాసెస్ కావాలి, ఇవన్నీ కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మంచి పర్సంటేజ్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, మీకు Herbalife న్యూట్రిషన్ మీ ఇంటి దాకా ఎలా వస్తుంది, ఫ్రీ కస్టమర్ ఐడి మీకు ఎలా కావాలి, మంచి డిస్కౌంట్లో, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన thank you so much. మీరు ఎక్కడ ఉన్నారు, మేము ఎక్కడ ఉన్నాం, మీరు సర్వీస్ ఎలా ఇస్తారు మేడం అని మీకు ఒక డౌట్ రావచ్చు. నేను సర్వీస్ బాగానే ఇస్తాను, ఎందుకంటే మీకు ప్రొడక్ట్స్ మీ ఇంటికి వస్తాయి. వచ్చాక షేక్స్ ఎలా కలుపుకోవాలి, సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి నేను చెప్తాను, వీడియోస్ పంపిస్తాను, చెప్తాను. రోజు డైట్ ప్లాన్ ఇస్తాను. ఇప్పుడు ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ కూడా రన్ అవుతుంది, అందులో కూడా డైట్ ప్లాన్స్ ఇస్తున్నాను. ఆల్మోస్ట్ మన దగ్గర ఇరవై ముప్పై కేజీలు తగ్గిన వాళ్ళు వేలల్లో వందల్లో ఉన్నారు. మొత్తం మీద నాకు ఒక వెయ్యి మంది కస్టమర్ ప్లస్సే ఉన్నారు. హ్యాపీగా హెల్తీగా వెయిట్ లాస్ అయ్యారు. నేను కూడా వెయిట్ లాస్ అయ్యాను. డైలీ జూమ్ క్లాసెస్ ఇస్తాను, ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాసు, ఇవన్నీ మా నుంచి మీకు services. Evening helping hands, doubts వస్తే చెప్తాం. ఈ త్రీ క్లాసెస్ జూమ్లో వస్తే మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా కనెక్ట్ అవ్వచ్చు, ఓకేనా. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.